ఎమ్మెల్సి ఎలక్షన్స్ వరంగల్ ఖమ్మం నల్గొండ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యు సంబంధించి మనకు ఓటర్ లిస్ట్ తయారు చేయాల్సి ఉంది కాబట్టి దానికి సంబంధించి మనకు ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై మూడున నోటిఫికేషన్ ఇచ్చారు అంటే ఈ మూడు జిల్లాల్లో ఉన్న గ్రాడ్యుయేట్స్ ఓటను నమోదు చేసుకోవచ్చు సో అది మనకు ఆరు ఫిబ్రవరి మంగళవారం వరకు ఫామ్ ఎయిటీన్ అనేది ఉంటుంది మనం ఎలక్షన్లో ఆరు అంట ఫామ్ ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్కి ఫామ్ ఎయిటీన్ అంటారు పద్దెనిమిది ఫామ్ ఇలా ఉంటుంది ఈ పద్దెనిమిది ఫామ్లో ఫామ్ నెంబర్ పద్దెనిమిదిలో గ్రాడ్యుయేట్స్ అయిన ఈ మూడు జిల్లాలు ఉమ్మడి జిల్లాలో ఎక్కడ ఉన్న వాళ్ళైనా ఎక్కడైనా నమోదు సో దీనికి సంబంధించి ఈ ఫామ్ లో ఈ ఫామ్ ప్రతి ఎమ్స్ లో ఉంటుంది ఆన్లైన్లో ఉంటుంది సిఇఓ వెబ్సైట్ ఆన్లైన్లో కూడా ఉంటుంది ఆన్లైన్లో కూడా మనం చేసుకొని సంతకం చేసి ఆన్లైన్లో కూడా అప్లై చేయొచ్చు లేదు అంటే మండలానికి సంబంధించి తహసీల్దార్ కూడా తహసీల్దార్ ఏఈఆర్ఓ అంటారు రిజిస్ట్రేషన్ ఆఫీసర్ వారికి కూడా సబ్మిట్ చేయవచ్చు అయితే దీనికి ఎలిజిబిలిటీ డేట్ ఏంటంటే ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై మూడు రిఫరెన్స్ పాయింట్ కానీ ఒకటి పదకొండు రెండు వేల వరకు గ్రాడ్యుయేట్ అయ్యి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల ముందు ఒకటి నవంబర్ రెండు వేల ఇరవైకి గ్రాడ్యుయేషన్ పాస్ అయి ఉండాలి వారు ఈ ఫామ్ ఎయిటీన్ సంతకం చేసి దీనికి ఎన్క్లోజర్ గా మనకు సర్టిఫికెట్ ఏది డిగ్రీ సర్టిఫికేట్ కానీ మార్క్ షీట్ గానీ మార్క్ షీట్ ఉన్న డిగ్రీ మార్క్ షీట్ కానీ ఎంప్లాయీ అయితే చాలా మంది ఎంప్లాయీస్ ఉంటాయి అందరూ గ్రాడ్యుయేట్స్ కదా చాలా మంది గ్రాడ్యుయేట్స్ ఎంప్లాయీ అయితే సర్టిఫికేట్ కానీ లేదంటే సర్వీస్ రిజిస్టర్ లో రికార్డ్ అయి ఉంటుంది కాబట్టి ఒక సర్టిఫికేట్ ఈజ్ గ్రాడ్యుయేట్ అని ఆ ఎడీ ఆఫీస్ ఏ ఆఫీస్ లో పనిచేస్తున్నారో ఆ జిల్లా అధికారి సర్టిఫికేట్ ఇస్తారు ఏ పెట్టినా సరే సో అది అప్లై చేసుకోవచ్చు దానికి ఆ సర్టిఫికేట్ ఏదైతే పెడతారో ఒరిజినల్ పెట్టారు కాబట్టి సెల్ఫ్ అటిస్టేషన్తో తో పాటు ఒక ఆఫీసర్ అటిస్టేషన్ ఎంప్లాయీ అయితే వాళ్ళ ఆఫీసర్ లేదు అంటే వేరే గ్రాడ్యుయేట్స్ అట్లా ఉంటే తహసీల్దార్ కానీ డిగ్రీ కాలేజ్ యొక్క ప్రిన్సిపాల్స్ కానీ లేదంటే ఇప్పుడు ఒక బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్ అన్నారు ఎనీ గజిటెడ్ ఆఫీసర్స్ అటెస్టేషన్ చేసి ఆ ఫామ్ ఎన్తో పాటు అప్లై చేసుకోవచ్చు ఎట్లయితే ఫిజికల్కి ఇచ్చినప్పుడు ఎట్లా ఇస్తామో అట్లనే మనం ఫిజికల్ కాపీ వాళ్ళ దగ్గర ఉన్న స్కాన్ చేసి సేమ్ ఫామ్ మీద సంతకం ఉంటుంది వాళ్ళ సర్టిఫికేట్ మీద సెల్ఫ్ అటెస్టేషన్ ఉంటుంది ఒక గజిస్టర్ ఆఫీసర్ సంతకం ఉంటుంది స్కానింగ్ స్కాన్ చేసి అప్లై చేసుకోవాలి ఇంకా ఈ ఎలక్ట్రోల్ సంబంధించి డ్రాఫ్ట్ పబ్లికేషన్ మనకు ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు పబ్లికేషన్ జరుగుతుంది దాని మీద క్లెయిమ్స్ అండ్ ఆబ్జెక్షన్స్ మళ్ళీ ఇరవై నాలుగు ఫిబ్రవరి నుంచి పట్నాలు క్లెయిమ్స్ అండ్ ఆబ్జెక్షన్స్ మళ్ళీ ఫైనల్ పబ్లికేషన్ నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతుంది అయితే ఇక్కడ ఒక సందేశం ఉండదు మేము ఆల్రెడీ సందేహం ఆల్రెడీ మేము నమోదైన అయిన కాదు అందరూ వాళ్ళు నమోదు చేసుకుంటు గతంలో చేసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు అందరూ నమోదు చేసుకోవాలి ఫ్రెష్ అందరూ నమోదు చేసుకునేవారు ఆల్ గ్రాడ్యుయేట్స్ రెండు వేల ఇరవై అంటే ముందు గ్రాడ్యుయేషన్ అందరూ నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఇప్పటి వరకు మన జిల్లాలో నాలుగు వేల ఏడు వందల ఇరవై ఏడు అప్లికేషన్స్ వచ్చాయి మన జిల్లాలో ఉన్న పన్నెండు మండలాలు సో అది కూడా మీకు లిస్ట్ ఇస్తాను బట్ ఇంకా చాలామంది నమోదు చేసుకోలేదు కాబట్టి నాకు తెలిసి మీరు కూడా ఎవరు చేసుకో సో అందరూ ఇటు గ్రాడ్యుయేట్స్ ఎంప్లాయీస్ అందరూ నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను నేను కలెక్టరేట్లో కూడా ఒక ఫైవ్ డేస్ పెడుతున్నాను ఇక్కడ ఎంప్లాయీస్ అన్నీ ఆఫీస్కి కాబట్టి అట్లాగే ఎంఆర్ఓలు అందరూ ప్రతి మండలంలో ఒకరు ఉన్నారు కాబట్టి ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లై చేసుకోవచ్చు ఎంఆర్ఓ పోస్ట్ ద్వారా కూడా పంపవచ్చు పోస్ట్ ద్వారా పర్సనల్గా పోయకుండా పోస్ట్ ద్వారా కూడా పంపచ్చు పంపినప్పుడు మాత్రమే ఖచ్చితంగా ఫామ్ ఎయిటీ అది ఎక్కడ నుంచో తీసుకోవచ్చు అది డెస్క్ ఆడే ఏం లేదు జిరాక్స్ లేదంటే ఆన్లైన్లో ప్రింట్ చేసుకోవచ్చు సంతకం పెట్టాలి ఖచ్చితంగా సంతకాలు అయితే రిజెక్ట్ అవుతుంది ఒక సర్టిఫికేట్ సర్టిఫికేట్ మీద సెల్ఫ్ అర్టిస్టేషన్ ఇది ఉంటే సరిపోతుంది అది చేయాలి ముఖ్యంగా రెండు వేల ఇరవై అంటే ముందు గ్రాడ్యుయేట్ ఉండాలి సో దీనికి సంబంధించి సో ఒక నాలుగు వేల ఏడు వందల ఇరవై ఏడు వచ్చా ఇంకా మనకు రావాల్సినవి ఉన్నాయి కాబట్టి అందరూ మన జిల్లాలో ప్రత్యేక ఎందుకంటే ఇది మూడు మన జిల్లా డివం కాబట్టి మన జిల్లాలో ఉన్న వాళ్ళు ఎక్కడ వాళ్ళైనా సరే ఖమ్మం పోలీయ ఖమ్మం పోయి చేసుకోవాల్సిన అవసరం లేదు ఎంత ఒకటే కాన్స్టిక్వెన్సీ ఖమ్మం వరంగల్ అండ్ నల్గొండ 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 కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు ఇక్కడ ఉన్న కైసల్ చేసుకోవచ్చు కాబట్టి అందరూ గ్రాడ్యుయేట్స్ నమోదు చేసుకొని ఈ ఖమ్మం వరంగల్ నల్గొండ గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పాల్గొనాల్సిందిగా నేను కోరుతున్నాను ఇక పోలింగ్ స్టేషన్స్ తీసుకుంటే మనకు నమోదు చేసుకున్న తర్వాత ఎలక్షన్స్ అప్పుడు జనగామ జిల్లాలో ముప్పై ఒకటి పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి తర్వాత ఎలక్షన్స్ అప్పుడు ముఖ్యంగా ఈ ఎంఆర్ఓ ఆఫీస్లో ఎస్డిఓ ఆఫీస్లో మండలాలలో వారిగా ఉంటాయి వాటిని మన పోలింగ్ స్టేషన్స్ కూడా తర్వాత పబ్లిక్ చేయబడతాయి సో మనము ఆ రోజు ఈ ఉదాహరణకు ఒక్కొక్క మండలంలో అక్కడ ఉన్న బిల్డింగ్ అవైలబిలిటీ పట్టి పెద్ద బిల్డింగ్ పెట్టారు నరమెట్టల హై స్కూల్ ఆ నరమెట్ట మండలంలో ఉన్న అన్ని విలేజ్లకు సంబంధించిన ఓటర్స్ అక్కడ పాల్గొంటారు అక్కడ వేస్తారు అట్లాగే జనగాల్లో ఈ రంగప్పచేరు దగ్గర ఎంపీటీఎస్ మోడల్ గతంలో పెట్టారు ఆ ఏరియాకు సంబంధించి ఓటర్స్ పబ్లిక్ చేస్తారు సో అట్లాగే జనగాంలో చాలా ఉన్నాయి నాలుగు ఐదు స్కూల్లో పెట్టారు వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ మున్సిపాలిటీ కాబట్టి సో మొత్తం మన జనగామ జిల్లాలో పన్నెండు మండలాలకు కాను ముప్పై ఒకటి పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి కాబట్టి మనకు నమోదయ్యే ఓటర్ల సంఖ్యను బట్టి కూడా మళ్ళీ మారే అవకాశం ఉంటుంది కాబట్టి ముందు ఓటర్లు నమోదు చేసుకుంటే దాని ద్వారా మనం పోలింగ్ స్టేషన్స్ కూడా పెట్టడం జరుగుతుంది తర్వాత ఈ వీటికి సంబంధించి షెడ్యూల్ కానీ వీటికి సంబంధించి ఇంకా నేను ఈ లాస్ట్ డేట్ చెప్పాను ఏ విధంగా అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్లో చేసుకోవచ్చు తహసీల్దార్లు చేసుకోవచ్చు వాళ్ళు ఇంపార్టెంట్ పాయింట్ అందరూ అప్లై చేసుకోవాలి నేను గతంలో చేసుకున్నాను అంటే కాదు ఖచ్చితంగా అందరూ చేసుకోవాలి చేసుకోవాలి అటెస్టేషన్కి మాత్రం ఎనీ డాక్టర్ సార్ తహసీల్దార్స్ ఉండాలి ఇంకో ఇంపార్టెంట్ యాజ్ యూజువల్ గతంలో కానీ బల్క్ అప్లికే కొందరు తెచ్చి ఏవో యాభై నలభై ఇస్తారు అప్పుడు ఇవ్వడానికి వీలు లేదు బల్క్ అప్లికేషన్స్ ఇవ్వడానికి వీలు లేదు దాంట్లో అయినా అయినా ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా

అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నెంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ ఎయిట్ జీరో ఎయిట్ వన్ సిక్స్ జీరో సెవెన్ Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of our video, hit the bell icon.